హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Madhavi Yadilal ని. ఈరోజు నేను చూపించేది నాటుకోడి పులుసు. అది ముందుగా మనం నాటుకోడి తీసుకొని కడుక్కొని నీట్గా కాల్చి పసుపు పెట్టి కాల్చి కొట్టించుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని అందులో కాస్త జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి కలపాలి. అవి కలిపి కాస్త ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత గుప్పెడంతా రాళ్ళ ఉప్పు అనేది తీసుకోవాలి. దీన్ని కల్లుప్పు అంటారు, రాళ్ళ ఉప్పు అంటారు, మీరేమంటారు మీ ఇష్టం. మనం ఇందాక ఇది నాటుకోడి అనేది లైట్గా క్లీన్ చేసుకోవాలి, ఎక్కువ క్లీన్ చేయొద్దు. తర్వాత ఇది ఆయిల్లో వేసి ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్లోనే ఎంత చక్కగా ఉడికిపోతుందో. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేసి కలిపాం కదా, ఇప్పుడు కస్తూరి మేతి తీసుకొని వేయాలి. కస్తూరి మేతి వేసుకొని కలుపుకుంటే ఆ ముక్కకు అనేది ఫ్లేవర్ చాలా బాగా పడుతుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. తర్వాత మనం ఈ కస్తూరి మేతి వేసిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకొని నేనైతే త్రీ స్పూన్స్ కారం తీసుకున్నాను. నాటుకోడి వచ్చేసి ఒక కేజీ వరకు ఉండొచ్చు. మాది స్పూన్ చిన్న ఉంది కాబట్టి నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. సో తర్వాత వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకొని దగ్గరికి అయిన తర్వాత ఇలా పోసుకున్న తర్వాత ముక్క మొత్తం దగ్గరకు అవ్వాలి. అయిన తర్వాత చింతపులుసు పోసుకోవాలండి. మనము మనం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా చింతపులుసు వేసుకొని కాస్త మరిగిన తర్వాత మసాలా వేసుకొని దింపుకుంటే నాటుకోడి పులుసు రెడీ. Thank you.